సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకున్న కార్యక్రమానికి చేసిన సకల బీసీ నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా వచ్చిన ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you. ఈ యొక్క స్వాతంత్ర దినాన్ని ఉద్దేశించి నాగర్ కర్నూల్ జిల్లా విద్యార్థి సంఘం నాయకులు అరవింద్ చారి గారు తన అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
నేడు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావత్ ప్రజానీకానికి. మరి మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ మరి ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఎంతోమంది త్యాగాల ఫలితం, వారి ఫలితాల మూలంగానే ఈరోజు వారిని స్మరించుకోవడం జరుగుతుంది ఆ మహానుభావులను. మరి ఆ మహానుభావులను దృష్టిలో పెట్టుకొని మరి భావితరాలకు మరి మనం ఏం పోరాటాలు చేస్తున్నాం, ఆ ఫలాలు సరిగ్గా అందుతున్నాయా లేదా, ప్రజలకు న్యాయపాలన జరుగుతుందా లేదా, ప్రజల లోపల దేశం ఏ విధంగా అభివృద్ధి చెందింది ఈ 78 సంవత్సరాల కాలంలో, ఆనాడు త్యాగాల ఫలితంగా దాన్ని ముందుకు తీసుకుపోతున్నా అనే కోణంలో మనం అందరం ఆలోచన చేసి భవిష్యత్తులో వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ సందేశాలను ముందుకు తీసుకెళ్ళి మన వారి ఫలాలను, వాళ్ళు ఆశించిన దేశ అభివృద్ధి ప్రపంచ దేశాలను ముందుంచే విధంగా మనం పని చేయాలని మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మన విద్యార్థులు కూడా వీరు భావితరాలు వాళ్ళు కాబట్టి వాళ్ళని మోటివేషన్ చేయాల్సిన బాధ్యత ఈ మేధావుల పైన ఉంది. కాబట్టి విద్యార్థులను వాళ్ళను మోటివేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహానుభావుల చరిత్రలు చెప్తూ ఈ దేశాన్ని ముందుకు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన అఖండ భారతదేశంలో చూసుకుంటే మన బంగ్లాదేశ్ కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, నేపాల్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇలాంటి దేశాలన్నీ కలిసి ఉన్న సందర్భంలో మరి ఎంతో సంతోషంగా ఉన్నాయి. ఈనాడు అవి విడిపోయిన ఎవరికి వాళ్ళు విడగొట్టుకొని మాకు స్వతంత్రంగా మాకు దేశం కావాలని వేరే అందరూ విభజన చేసుకొని పోయారు. ఈరోజు అన్ని అశాంతిగా ఉన్నాయి. చూస్తూ ఉన్నారు వార్తల్లో. బంగ్లాదేశ్ గొడవలు కానివ్వండి, పాకిస్తాన్ ఇప్పుడు కూడా తెర విడవలు, చైనా ఇప్పుడు వస్తుంది, నేపాల్కి సంబంధించినవి. కాబట్టి మన భారతదేశం మాత్రమే ఈనాడు విడిపోయిన రాజ్యాంగబద్ధంగా కానివ్వండి, ఎన్ని ఉన్నా ఇప్పుడు సముద్రంలో అన్ని ఇమిడి ఉన్నట్లు మన భారతదేశంలో అన్ని కుల మతాలు అన్ని ఇమిడి ఉన్నప్పటికీ సుఖశాంతులతో అందరూ సంతోషంగా ఉన్నారు. దాని ఫలితం ఈ మహానుభావుల స్ఫూర్తిదాయకం అని చెప్పి ఈనాడు అందరికి పేరు పేరున మీకు ఆ మహానుభావులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.